Hi, welcome to TS News. Super Sunday రేపు డబుల్ ధమాకా. మొదటి మ్యాచ్ 3:30కి వాంఖేడే స్టేడియంలో ముంబై ఇండియన్స్ ఢిల్లీ క్యాపిటల్స్ని ఎదుర్కోబోతోంది. రెండు టీంలు ఇంత మటుకు 33 సార్లు హెడ్ టు హెడ్ ఫేస్ అయితే అందులో 18 టైమ్స్ ముంబై ఇండియన్స్ విజయాన్ని నమోదు చేసుకుంటే 15 టైమ్స్ ఢిల్లీ క్యాపిటల్స్ విజయ బావుటా ఎగరేసి. ఈవెన్ ఎట్ వాంఖేడే స్టేడియం రికార్డ్ని గమనిస్తే కూడా out of 9 matches 6 times Mumbai Indians విజేతగా నిలబడితే ఢిల్లీ క్యాపిటల్స్ 3 సార్లు మాత్రమే విజయాన్ని నమోదు చేసుకుంది. సో కాబట్టి ఈ రకమైనటువంటి స్టాటిస్టికల్ హైలైట్స్ని అబ్జర్వ్ చేసినప్పుడు న్యాచురల్గానే ముంబై ఇండియన్స్ ఎడ్జ్ ఉంది అనేటువంటిది అర్థమవుతూ ఉంది. ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ ఆనందంలో ఉంటారు. బట్ తను ఆడినటువంటి అన్ని మ్యాచ్ల్లోనూ ఓటమి చెంది, అందులోనూ ఈ సీజన్కే కాదు అసలు ఐపీఎల్ హిస్టరీలోనే హయ్యెస్ట్ టీమ్ టోటల్ని కన్సీడ్ చేసినటువంటి జట్టుగా ముంబై ఇండియన్స్ నిలబడింది. ప్రస్తుతానికి 10వ స్థానంలో, అట్టడుగు స్థానంలో. మరొకవైపు ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ఆల్మోస్ట్ ఇదే బాటలో ప్రయాణం చేస్తూ ఉంది. కేవలం ఒకే ఒక్క విజయం, కాకపోతే అది ఒక stunning victory, 5 times champion, defending champion CSK మీద సాధించినటువంటి విజయం. సో దాంతో 2 పాయింట్లతోటి 9th పొజిషన్లో ఉంది. సో మోరార్లెస్ రెండు టీములకి పెద్దగా తేడా లేదు స్టాండింగ్స్ పొజిషన్లో. ఎందుకంటే టాప్ 4లోకి రావాలంటే ఇంక నుంచి అయినా సరే రెండు టీములు చాలా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. రెండు టీములకి పోలికలు కూడా చాలా ఎక్కువ కనబడుతూ ఉన్నాయి. లాస్ట్ ఎడిషన్ నుంచి కెప్టెన్ల మార్పుతోటి ఈ సీజన్లో బరిలో దిగాయి. హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్ కెప్టెన్గా బాధ్యతలు చేపడితే, రిషబ్ పంత్ గాయం నుంచి కోలుకొని తిరిగొచ్చి ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్సీని చేపట్టాడు. సో అదొక సిమిలారిటీ కనబడుతూ ఉంది. ముంబై ఇండియన్స్ హిస్టరీని చూసినట్లయితే ఈవెన్ 2014లో అయితే కనుక వరుసగా 5 మ్యాచెస్ ఓడిపోవటం అనేటువంటిది తెలుసు. ఆ తర్వాత ఈవెన్ 18 అండ్ 2020లో కూడా ఆ రకంగానే వరుసగా 4 మ్యాచ్లు ఓడిపోవటం. సో ముంబై ఇండియన్స్ హిస్టరీని చూస్తే కనుక ఇనిషియల్ స్టేజెస్లో వరుసగా మ్యాచ్లు ఓడిపోవటం వాళ్ళకి కొత్త ఏమీ కాదు. కానీ ఈసారి టీము మరీ వీకెన్ అయినట్టుగా కనబడుతోంది. దానికి అటు కెప్టెన్ అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్నాడా లేడా అనేటువంటిది ఒక ప్రశ్న తలెత్తుతోంది. నిజంగానే కెప్టెన్ని మారుస్తారా అనేటువంటి చర్చ కూడా తెర మీదకి వస్తూ ఉంది. Even Bumrah is also expecting to lead the Mumbai Indians. ఎందుకంటే 5 టైమ్స్ ఛాంపియన్ అయినటువంటి ఛాంపియన్ టీంకి కెప్టెన్ కావాలి అని ఏ ప్లేయర్ అయినా కోరుకుంటూ ఉంటాడు. సో బుమ్రా కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాడా, అందుకనే అండర్ పెర్ఫామ్ చేస్తున్నాడా అనేటువంటి వాదన కూడా తలెత్తుతూ ఉంది. ఇంకా 11ని చూసినట్టయితే కనుక ముంబై ఇండియన్స్కి కొద్దిగా చిరునవ్వు చిందేచేటువంటి అవకాశం కలుగుతోంది. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ అందుబాటులోకి వచ్చాడు జట్టులోకి. కాకపోతే ఆప్షనల్ ప్రాక్టీస్ అంటే ఇష్టమైతే చేసుకోవచ్చు ఐచ్ఛికంగా, లేకపోతే లేదు అనేటువంటి దానికి ఆ రకమైన ప్రాక్టీస్కి దూరంగా ఉన్నా కూడా మొత్తం మీద జట్టుతో జత కలిశాడు. రేపు ప్లేయింగ్ 11లో ఉండేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అది ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చినటువంటి న్యూస్ ముంబై ఇండియన్స్కి. ఎందుకంటే అటు తిలక్ వర్మ మంచి ఫామ్లో ఉన్నాడు. సో తిలక్ వర్మ అండ్ సూర్యకుమార్ యాదవ్ ఇద్దరూ కనుక మిడిల్ ఆర్డర్లో ఉండేట్లయితే ముంబై ఇండియన్స్ చాలా బలమైనటువంటి టీంగా ఉంటుంది. On top of course Rohit Sharma and Ishan Kishan కొద్దిగా పట్టుదలగా ఆడాల్సినటువంటి అవసరం ఉంది. హార్దిక్ పాండ్యా కూడా సోసోగానే ఆడగలుగుతున్నాడు, అట్లీస్ట్ కొంత భాగస్వామ్యాల్ని నెలకొల్పగలుగుతూ ఉన్నాడు కాబట్టి డెఫినెట్గానే అదొక గుడ్ న్యూస్ అవుతుంది. కాకపోతే వాళ్ళకి బుమ్రా ఇంకా ఆశించినట్టుగా ఎక్కువగా వికెట్లని తీయలేకపోతున్నాడు, అదొక మైనస్ పాయింట్ అయినా కూడా బుమ్రా ఉన్నటువంటి జట్టు ఎప్పుడైనా బలంగానే కనబడుతూ ఉంటుంది on bowling department. Hardik Pandya is of course full quota 4 overs వేయగలుగుతూ ఉన్నాడు. అవసరమైతే కనుక ఓపెనింగ్ గానే బౌలింగ్ని మొదలు పెట్టగలుగుతూ ఉన్నాడు. ఈవెన్ వన్ చేంజ్గా కూడా అతను ఫుల్ కోటా ఎట్ స్ట్రెచ్ వేయగలుగుతూ ఉన్నాడు కాబట్టి అది ప్లస్ పాయింట్ అవుతుంది. వాంఖేడే సొంత మైదానంలో ఆడుతున్నారు. సో ఇవన్నీ కూడా ముంబై ఇండియన్స్కి కలిసి వచ్చే అంశాలే. మరొక వైపు ఢిల్లీ క్యాపిటల్స్ విషయం కొంత ఇబ్బందికరంగా ఉంది. ఒకటి, కుల్దీప్ యాదవ్ గాయంతో అందుబాటులో ఉండే పరిస్థితి లేదు. ఈవెన్ ముఖేష్ కుమార్ కూడా సేమ్ పరిస్థితి. ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున ఎక్కువ వికెట్లు తీయగలుగుతున్నది ముఖేష్ కుమారే. సో ముఖేష్ కుమార్ అందుబాటులో లేకుండా ఉంటే మాత్రం వాళ్ళ బౌలింగ్ యూనిట్ మరింత వీకెన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈవెన్ మిచెల్ మార్ష్ పరిస్థితి కూడా సందిగ్ధంలోనే ఉంది, ఆడతాడా ఆడా అనేటువంటిది. ఒకవేళ అదే జరిగేట్లయితే ముగ్గురు కీ ప్లేయర్లు అందుబాటులో లేకపోతే ఢిల్లీ క్యాపిటల్స్ భారమంతా పూర్తిగా అటు on top David Warner, Prithvi Shaw, ఆ తర్వాత కెప్టెన్ రిషబ్ పంత్ మీదే ఆధారపడి ఉంటుంది. సో యష్ దయాల్ బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది ఢిల్లీ క్యాపిటల్స్కి. ఓవరాల్గా హోమ్ గ్రౌండ్లో ఆడుతున్నటువంటి అడ్వాంటేజ్ని దృష్టిలో పెట్టుకుంటే ముంబై ఇండియన్స్కి కొద్దిగా ఎడ్జ్ ఉంది రేపటి మ్యాచ్లో అని చెప్పేసి అని చెప్పచ్చు. Thank you. Thanks for watching TS News.